అమ్మ చెప్పండి, ఎన్నికలు సమీపిస్తున్నాయి, మరలా ఎవరు అధికారులకు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి? ప్రస్తుతం ఇక్కడ షేక్ ఆసిఫ్ గారు పశ్చిమ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఆయనకు వస్తున్న ఆదరణ ఎలా ఉంది?
ఆయనకు ఆదర్శన అంటే jagan గారు చేసిన మంచి పనులండి. jagan గారు ఏమంటున్నారు, నేను చేసిన అభివృద్ధి మీకు నచ్చితే నాకు ఓటేయమని అడుగుతున్నారు. కార్పొరేట్ ఎమ్మెల్యేగా నిలబడిన మనిషికి ఇంకా సంతోషమే కదా. అసలు మేము వెళ్తుంటే జనం ఎదురొచ్చి jagan గారు చేసిన పనులు అభివృద్ధి పనులమ్మా, మేము తప్పకుండా మీకే ఓటేస్తామయ్యా, మీరెందుకయ్యా ఇంకా తిరుగుతున్నారని ఆదరణ ఎంత బాగా ఇస్తున్నారంటే అంత బాగా ఇస్తున్నారు. ఎవడెవడినో సుజనా చౌదరిని వాళ్ళని బడా బాబుల్ని బ్యాంకులు దోసుకున్న వాళ్ళని తెచ్చి పెడితే ఇక్కడ ఎవరు లెక్క చేస్తాడు? ఇక్కడ స్థానికులు కావాలి, పిలిస్తే పలికే అభ్యర్థి కావాలి. అసలు రేపు గెలిస్తే ఎక్కడ ఉంటాడో కూడా ఎవరికీ తెలియదు, ఆ బడా బాబు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. మనకు ఆయన అవసరమా? మనకే పిలిస్తే పలికే అభ్యర్థి మనకు కావాలి. ఆయన ఎలాగ అండి, విజయవాడ మూడు నియోజకవర్గాలు ఎంపీ గారు కేశినేని నాని గారు ముగ్గురు ఎమ్మెల్యేలు కంఠపాఠంగా గెలుస్తారని మేము కంఠపాఠంగా చెప్తున్నాం. మా jagan గారు చేసిన అభివృద్ధి అండి. jagan గారు ఏం తక్కువ చేసి, jagan గారు ఏమీ చేయకపోతే మీరు ఎందుకు అందరిని కలుపుకుని వస్తున్నారు? ఒక్కొక్కరు రండి, అరడజన పార్టీలు ఎందుకు కలుపుకుంటున్నారు? భయమేసాగా భయమేసాగా దమ్ము ధైర్యం ఉంటే మీరు ఒక్కొక్కరు రండి. ఎవడొస్తే ఏం చేస్తాడో చెప్పలేని సవట దద్దమ్మలో మా jagan గారిని ఓడిస్తారా? jagan గారిని ఓడి ఇటువంటి మాటలు అనుకుంటున్నారా మీరు? మీ బతుకులు మీరు చూసుకోండి ముందు. మీరు గెలుస్తారో నిలబడిన కాడ ఓడతారో. ఏర్ మహిళలతో సాధ్యం చేస్తా ఏర్ మహిళలు అన్నావు, ఏం చేశావు ఏర్ మహిళలని? ఏం చేశారు? ఏర్ మహిళలకి అందరికీ పుచ్చి టోపీ పెట్టారుగా, బడా బాబుని తెచ్చారుగా. నేను మొన్నటిదాకా పోతిన మహేష్ పాపం కష్టపడ్డాడు, సామాన్య కార్యకర్తగా ఉండే అబ్బాయి కష్టపడి ఆ అబ్బాయిని తొక్కేసి చీటు అమ్ముకుని తెచ్చుకున్నారండి. chandrababu Pawan Kalyan ఇద్దరు దద్దు దద్దు, అలాగ డబ్బు ప్యాకేజీలు కా పార్టీ కష్టపడిన వాళ్ళు అవసరంలా. ఆసిఫ్ని చూడండి, కార్పొరేటర్ మేము ఇద్దరం కలిసి కార్పొరేటర్ చేశాం రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు ఇద్దరం చైర్మన్లు, నేను గంధాలయం చైర్మన్, ఆయన మహిళ మైనార్టీ చైర్మన్. అది కార్య సీట్ ఇవ్వటం అంటే అది మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకుంటారు మీరు. డబ్బుండోడికి సీట్ ఇవ్వటం కాదు, డబ్బు లేని కార్యకర్తకి సీట్ ఇవ్వటం గొప్పతనం. మీరు ఏదో అనుకుంటున్నారు డబ్బు ఉండోడికి ఇచ్చాం ఆడేదో గెలిపిచ్చేస్తాడని. ఆడు రేపు ఢిల్లీ రా పొద్దున మళ్ళీ జూన్ ఐదో తారీఖు కల్లా ఢిల్లీ ఫ్లైట్ ఎక్కుతాడు వాడు. ఓడిపోయేది వాస్తవం, ఏముండదు ఇక్కడ. చంద్రబాబు గెలవడు, పవన్ కళ్యాణ్ గెలవడు, పప్పు గెలవడు, చంద్రబాబు వదిన గెలవదు, సుజనా చౌదరి గెలవడు, ఎవడు గెలవడు. ఈ బడా బాబులు అందరూ కుక్కల్లాగా తోకలు ముడుచుకుని పోతారని కంటాపాఠంగా చెప్తున్నా నేను.